ఈరోజు నా పేరు పద్మారావు అండి. నేను బీఆర్ఎస్పి స్టేట్ ప్రెసిడెంట్, హైకోర్టు అడ్వకేట్ని. పెద్దలు చాలా అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మరి జరిగినటువంటి నష్టాన్ని బాధితులకు, విక్టిమ్స్కు ధైర్యాన్ని చేకూర్చడానికి, భవిష్యత్తులో ఇట్లాంటి విషయాలు జరిగితే ఏం చేద్దామనే ఒక కాన్సెప్ట్తోని మరి ముందుకు వచ్చి ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఒక సామాజిక, ముఖ్యంగా సమాజ బాధ్యతతోని ఈ యొక్క మీటింగు నిర్వహిస్తున్నందుకు పేరు పేరున మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఒక సామాన్యుడు తప్పు చేస్తే కొద్ది నష్టం జరుగుతుంది, కుటుంబ పెద్ద తప్పు చేస్తే కుటుంబానికి నష్టం జరుగుతుంది, ఒక మేధావి తప్పు చేస్తే సమాజం మొత్తానికి నష్టం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక మేధావి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే కూడా సమాజానికి నష్టం జరుగుతూ ఉంది. మేధావులైన మీరు తప్పుడు కాన్సెప్ట్లో ముందుకెళ్తే కూడా సమాజానికి నష్టం జరుగుతుందని చెప్పేసి మీకందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. మన మహనీయుల చరిత్రలు పరిశీలించినట్టుంటే ఈ యొక్క సామాజిక బాధ్యతల నుంచి, సామాజిక అంతర్యాల నుంచి సమాజం ఏ విధంగా ఉండాలి అనే కాన్సెప్ట్తోని ప్రపంచవ్యాప్తంగా అనేక మంది మేధావులు అనేక వేల బుక్స్ మన ముందు ఉంచారు. ఆ బుక్స్ అన్నీ కూడా మీరు పఠించారు, విద్యార్థులకు బోధిస్తున్నారు, సమాజానికి మార్గ నిర్దేశకులుగా ఉన్నారు. ఇప్పుడు రకరకాల సమస్యలు వచ్చాయి. ఆ సమస్యల నుంచి మీరంతా కూడా వడపోసి ఏం చేయాలనే కాన్సెప్ట్ ముందుకొచ్చింది. ముందుకొస్తున్న క్రమంలో మరి ఈ యొక్క సమస్యను మనం ఇక్కడ మాట్లాడి వెళ్ళిపోతాం. మరి ఎవరు దీన్ని దాన్ని ఫాలో చేయాలి, లేకపోతే ఎవరు దాన్ని భవిష్యత్తులో సమా మరొక సమస్య ఇంప్లిమెంట్ కాకుండా ఎవరు చూడాలి అనే కాన్సెప్ట్ మన ముందుకు వస్తుంది. ప్రధానంగా ఈ యొక్క సమస్య మీద మరి రకరకాల ఉద్దేశాలు అందరూ కూడా ఒకటే అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. నేను కూడా మీతోని ఏకీభవిస్తూ మరి inter caste marriage commission, S C S T commission ఏ విధంగా ఉందో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కమిషన్ కూడా ఏర్పాటు డిమాండ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి దానికి ఒక పర్టికులర్ అయినటువంటి యాక్ట్ తీసుకొచ్చి దానికి సపరేట్గా ఒక కమిషన్ పెట్టి దానికి ఒక జ్యుడిషియల్ అధికారాలు ఉంటే బాగుంటుందని చెప్పేసి ఆ విధంగానే మీరు చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఆ పాయింట్ కూడా రూపొందించుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఒక చిన్న సజెషన్ చేస్తా ఉన్నాను. తర్వాత దీని గురించి విస్తృతంగా కూడా చర్చ చేయొచ్చు.
అదేవిధంగా ఈ ప్రధానంగా ఈ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి విరివిగా జరగడానికి ప్రధాన కారణం ఏముంటుందంటే వాయిలెన్స్ అనేది కొన్ని వందల సంవత్సరాలు వేల సంవత్సరాల నుంచి జరుగుతుంది. మన ముంగటనే యాభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు అంతా ఇక్కడ ఉన్నారు, మన ముంగట చిన్న ఉన్నప్పటి నుంచి కూడా జరుగుతుంది, జరిగినాయి. ఈ పదేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి ఎందుకు జరిగినాయి అంటే ప్రధానంగా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఫాసిజం అనేది చాలా విపరీతంగా తరుముకొస్తుంది, విపరీతంగా వేళ్ళునుకున్నది. దాని రెండోది ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో కపిల్ సిబాల్ అనే ఒక న్యాయశాఖ మంత్రి ఉండేవారు. కపిల్ సిబాల్ నాయకత్వంలో forty one A C R P C amendment చేశాడు. Forty one A C R P C amendment చేయడం వల్లనే ఈ హత్యలు విపరీతంగా పెరుగుతున్నాయని చెప్పేసి దీని మీద నాకు స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. ఈ యొక్క అమెండ్మెంట్ చేసిన వారం రోజుల్లో నేను ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టాను. అయ్యా, ఇది భవిష్యత్తులో పది పదిహేను ఏళ్ల తర్వాత విపరీతమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి, దీన్ని ప్రధానంగా అడ్వకేట్స్ అంతా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను దాని మీద కొద్దిగా చదివాను, ప్లస్ అంతకుముందు నాకు ఉన్నటువంటి ఒక అవేర్నెస్ దాని ప్రకారంగా నేను దాన్ని పఠించి వెంటనే ఒక వన్ వీక్లో నేను మీటింగ్ పెట్టా ప్రెస్ క్లబ్లో. కొందరు మేధావులను పిలిచాను, పిలిచి ముఖ్యంగా అడ్వకేట్స్ని పిలిచాను. ఇది చాలా ఘోరమైనటువంటి అమెండ్మెంట్, ఇది చాలా తప్పిదము, ఇది సమాజ రుగ్మతానికి కారణమవుతుంది అంటే చాలామంది వెకిలితో నవ్వారు. అరే నువ్వేందా ఎప్పుడు ఇట్లాంటివే పట్టుకొస్తావు అని అన్నారు. అంటే మీకు తెలియదు, నాకేమో నాకు సివిల్ ప్రాక్టీస్, నేను అడ్వకేట్, నాకు క్రిమినల్ కేసులు లేవు, కానీ దాంతో నాకు సంబంధం లేదు, కానీ సొసైటీకి నష్టం జరుగుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఫార్టీ వన్ సిఆర్పిసి యొక్క ఉద్దేశం, అమెండ్మెంట్ యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, ఏ వ్యక్తి అయితే నేరం చేస్తాడో ఆ వ్యక్తిని అరెస్ట్ చేస్తే వెంటనే ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి బెయిల్ తీసుకోవాలి. అంతకుముందేమో ఏ చిన్న కేసు అయినా కోర్టుకు వెళ్ళి బెయిల్ తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఈ అమెండ్మెంట్ వచ్చిన తర్వాత ఫార్టీ వన్ ఏ నోటీస్ అనేది ఒకటి ఇస్తారు. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇట్లనే కూర్చుంటాం. మరి ఇప్పుడు అందరం కూర్చొని పోయి అక్కడ అన్నం తిని ఇక్కడ ఫ్రెండ్స్ లాగా ఉన్నామా లేదా? నేరస్తుడు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తాడు, పోలీసు వాళ్ళతో కూర్చుంటాడు, వానికి భయమే ఉండదు, తెల్లారి ఇంకొక నేరం చేస్తాడు. ఆ తర్వాత ఇది ఒక కోణం. రెండో కోణం ఏంటి అని అంటే, ఆ వచ్చినటువంటి వ్యక్తి పోలీసు వాళ్ళకు డబ్బులు లేకుండా ఒట్టిగా వెళ్తాడా? వెళ్ళడు, ఖచ్చితంగా డబ్బులు ఇస్తాడు. ఈ డబ్బులు తీసుకున్న ఈ వ్యక్తి తీసుకొని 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 ఐదు వేలు, పదివేలు, యాభై వేలు, లక్ష రూపాయలు లాస్ట్ భూములు అమ్మిపిచ్చి డబ్బులు తీసుకున్న సందర్భాలు కూడా మన కళ్ళ ముంగట ఉన్నాయి. సరే, అది ఎకానమికల్ వ్యవస్థ ఒకటి అయితే, ఆ ఈ ఇంటర్ రిలేషన్షిప్ ఏదైతే ఉన్నాయో ఈ ఇంటర్ రిలేషన్షిప్ ఎవరితో ఉంటాయి? గ్రామంలో చిన్న చితక చోటా బడా లీడర్స్ ఎవరైతే ఉంటారో, స్టేషన్కు మండలంకు తిరిగే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, వెంటనే ఈ నేరం జరగంగానే ఈ వ్యక్తిని తీసుకొని ఈ పోలీసు వాళ్ళతో సంబంధాలు ఉన్న వ్యక్తి దగ్గరికే ఇమీడియట్గా వెళ్తాడు. వాడు నేరం చేసినోడు వాడు తీసుకొని పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఈ పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళంగానే ఈ వ్యవహారం జరుగుతుంది. జరిగిన తర్వాత పోలీసుతోని వీళ్ళకు సంబంధం ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత ఈ అమౌంట్ అతనికి ఇవ్వడం, బెయిల్ తీసుకోవడం, ఇంటికి రావడం, ఇతనికి భయం పోతుంది. పోయిన తర్వాత విక్టిమ్ ఎవరైతే ఉంటారో ఇక అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. నాకు ఆ పోలీసు తెలుసు, ఈ సిఐ తెలుసు అని వచ్చి ఇంటికి అదే రోజు వచ్చి రెండు తన్నులు అంటాడు. మళ్ళా ముందుగాల కొట్టింది కాక తర్వాత వచ్చి మళ్ళీ రెండు తన్నులు అంటాడు. ఏంద్రా నేను నిన్ననే కంప్లైంట్ ఇచ్చాను, మళ్ళీ ఈ రోజు వచ్చి రెండు తన్నులు తన్నిండు అనేది వీనికి అర్థం కాదు. సో ఇది ఒక డెప్త్ మానసిక వ్యవస్థకు సంబంధించిన ఇంటర్ రిలేషన్ సబ్జెక్ట్ ఇది. దీన్ని మేధావులు అందరూ కూడా చర్చించాల్సినటువంటి అంశం ఇది. చాలా సీరియస్ సివియర్ విషయం ఇది. కనుక ఈ విధంగా ఈ forty one A amendment C R P C ఏదైతే ఉందో దీన్ని రద్దు చేయించేదాకా పోరాటం ఆపొద్దు. ఇవన్నీ మీరు చేయాలంటే దీని మీద పోరాటం ఆపొద్దు. ఈ ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ఇవన్నిటికీ పది పదిహేను ఏళ్ళ నుంచి వీటి వీటికి కారణమవుతుంది అనేది నాది రెండో అభిప్రాయం. మూడో అభిప్రాయం ఏంటి అని అంటే, మనము ఉద్యమాలకు అలవాటు పడ్డాం, మనం సమాజ సమస్యను ఎన్లైట్ చేయడానికి అలవాటు పడ్డాం. కానీ మనము ఓటు మరి ఏంటి అనేటటువంటిది మేధావులు ఓటును గ్రహించలేకపోతున్నారు. ఒక సామాన్యునికి అదే ఓటు ఉంది, ఐఏఎస్కి అదే ఓటు ఉంది, ప్రొఫెసర్కి అదే ఓటు ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటును ఇచ్చి వెళ్ళారు. ఓటు యొక్క విలువను తెలుసుకోలేక మేము ఉద్యమాలే చేస్తాము, మేము రాజకీయం మాకు అవసరం లేదని దాన్ని పెడచెవిన పెట్టి ఈ యొక్క నిర్ణయాన్ని రాజకీయ రాజకీయ వ్యవస్థను నిర్ణయించే ఓటును పట్టించుకోకపోవడం కూడా మేధావులు చేస్తున్నటువంటి తప్పు అది. కాబట్టి మేధావులు అనేటటువంటి వాళ్ళు ఓటును పట్టించుకోవాలి, ఉద్యమకారులు ఓటు చైతన్యం చేయాలి, ఉద్యమకారులు ఓటును ఆర్గనైజ్ చేయాలి. ఆర్గనైజ్ చేసిన తర్వాత vote provide power, power provide everything. నీకు పవర్ను పట్టించుకోకుండా నువ్వు ఇరవై నాలుగు గంటలు ఉద్యమం చేసి సంవత్సరం పొడవున ఉద్యమాలు చేస్తే మనకు వచ్చే లాభం ఏమీ ఉండదు. మనం అలసిపోయి బెలిసిపోయి మన జాతి అణగారిపోతుంది, వెనుక పోతుంటాం. కాబట్టి ఓటును ఖచ్చితంగా మీరు పట్టించుకోవాల్సిందే, దాని మీద మీరు చర్చ చేయాల్సిందే. ఆ చర్చ చేసి అంతిమ నిర్ణయం ఏ విధంగా ఓటును పట్టించుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే కాన్సెప్ట్ మీ నిర్ణయాధికారము, మీ విశిష్టమైనటువంటి అధికారాలు మీకు ఉన్నాయి. దాని మీద మీరు నిర్ణయం చేసుకోండి. కానీ ఉన్నది ఉన్నట్టుగా లేనిది లేనట్టుగా చర్చించడమే మేధావుల లక్షణం. కానీ ఆ లక్షణాన్ని కొంత పక్కన పెట్టి మరి మిగతా తొంభై తొమ్మిది శాతం మనం డిస్కషన్ చేసి వన్ శాతం ఓటు మనం పక్కకు పెట్టి దాన్ని పక్కన పెట్టి మాట్లాడితే ఈ వన్ శాతమే ఇంకా తొంభై తొమ్మిది శాతం సమస్యల కారణమవుతుంది. కాబట్టి అది కూడా మీరు డిస్కషన్ చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ మూడు కూడా మనం చేసినట్టుంటే ఈ మూడుని కూడా ముందస్తుగా మనం ముంగట ఇవాళ పెట్టుకున్న సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఫార్టీ వన్ ఏ అమెండ్మెంటే ఈ యొక్క సమస్యలు అన్నిటి కూడా కారణమవుతుంది. ఎట్లా కారణమవుతుంది అనేటటువంటిది నేను కూలంకషంగా మీకు అర్థం చేసే పరిస్థితి ఉంటుంది. ఒక వన్ అవర్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను నేను. మీకు కూర్చొని దాని మీద మీరు నిర్ణయం తీసుకోండి. అది తీసుకుంటే ఖచ్చితంగా కొంతవరకు మన భవిష్యత్తులో రిజల్ట్ వస్తుందని చెప్పేసి అవకాశం ఇచ్చిన ఆహా, న్యాయ సం- ఏమీ లేదు. నరేంద్ర మోడీ కొత్త సీసాలో పాత సీర పా- పా- పాత సార పోసిండు. అయ్యా ఇండియన్ ఇక్కడ మళ్ళీ ఇంకో సబ్జెక్టులకు వెళ్ళాలంటే ఎయిటీన్ సిక్స్టీ ఫోర్లో ఐపీసీ వచ్చింది, సెవెంటీ టూలో ఇండియన్ పీనల్ కోడ్ అని వచ్చింది. ఆ తర్వాత ఎయిటీన్ సెవెంటీ టూ నుంచి ఈ రెండు వేల ఇరవై మూడు వరకు ఐపీసీ ప్రకారంగానే సిఆర్పిసి ప్రకారంగానే మన యాక్ట్లు నడుస్తూ ఉన్నాయి. దాన్ని ఏం చేశారు, బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ అని చెప్పేసి ఒక కొత్త నూతన రకంగా ఎవరికి పలకలేని విధంగా, సామాన్యునికి అయితే అది పలకనే రాదు, భారతీయ న్యాయ సంహిత అనే ఒక సంస్కృతం వాడు తెచ్చి దానికి ట్యాగ్ తగిలించి ఈ సెక్షన్లు ఈ సెక్షన్లు తీసి అటు పెట్టిండు, అటు తీసి ఇటు పెట్టిండు, ఇటు తీసి అటు పెట్టిండు, ఇటు తీసి ఇటు పెట్టిండు, ఏమి లేదల్లా. ఒక ఇరవై సెక్షన్లు మాత్రమే లైట్గా కొంచెం చేంజ్ అయినాయి. మొత్తం మూడు వందల ఐదు వందల ఇరవై సెక్షన్లు అట్లనే ఉన్నాయి, ఎక్కడ పోలేవు. జస్ట్ ఈ పేపర్లోకి వెళ్ళి ఆ పేజీలో పెట్టిండు, ఆ పేపర్లో తీసుకొచ్చి ఈ పేజీలో పెట్టిండు, పేజీలే మార్చిండు, సెక్షన్లు అంకెలు మార్చిండు తప్ప దాని మీనింగ్ మారలేదు, టర్మ్స్ మారలేదు, టర్మినాలజీ అట్లే ఉన్నది. సిపిసి మారుస్తామని చెప్పేసి వాజ్పేయి గవర్నమెంట్ నుంచి కూడా ఇప్పటిదాకా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంగ్లాండ్ వాళ్ళకు మనం ధన్యవాదాలు చెప్పాలి. సిపిసి సివిల్ ప్రొసీజర్ కోడ్ ఈ దేశంలో ఎలాంటి భూమి ఉంది, ఎట్లా ఉంది, ఏముంది యాక్ట్ అన్నీ ఒక యాభై సంవత్సరాలు రీసెర్చ్ చేసి సివిల్ ప్రొసీజర్ కోడ్ రాశారు. వంద సంవత్సరాలు రీసెర్చ్ చేసి ఇండియన్ పీనల్ కోడ్ రాశారు. వాళ్ళదే ప్రపంచం మొత్తం కూడా ఇండియన్ పీనల్ కోడ్ ఎట్లా ఉందో బ్రిటన్ పీనల్ కోడ్ అట్లే ఉంటుంది, సబ్జెక్ట్ అదే టర్మినాలజీ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమీ లేదు, అందులోనే అదే ఉన్నది కనుక దాంట్లో ఏం మార్చలేడు మోడీ, అది ఏం మార్చలేడు. ఓన్లీ ఈ ఇరవై పేజీలో తీసుకొచ్చి నలభై పేజీలో పెట్టిండు, నలభై పేజీలో తీసుకొచ్చి ముప్పై పేజీలో పెట్టిండు, గదే మార్చిండు తప్ప అట్టలు మార్చేసిండు. మోడీ యాక్ట్ని ఏమి చేంజ్ చేయలేదు. కనుక దీని మీద మనం కూలంకషంగా చర్చిద్దాం. మూడు పాయింట్లు ఫార్టీ వన్ ఏ అమెండ్మెంట్ను దాన్ని వెంటనే తొలగించాలి. ఆ తొలగిస్తే ఈ యొక్క సమస్యలు ఫిఫ్టీ పర్సెంట్ సాల్వ్ అవుతుందని నేను గ్యారంటీ ఇస్తున్నా. ఫిఫ్టీ పర్సెంట్ సాల్వ్ అవుతుంది. మళ్ళా అదేవిధంగా అమెండ్మెంట్ ఏదైతే ఓటు ఉందో ఓటును మనం ఆర్గనైజ్ చేసుకుంటే ఇంకొక థర్టీ పర్సెంట్ సాల్వ్ అవుతుంది. అంటే ఎయిటీ పర్సెంట్ సొల్యూషన్లకు ఆ రెండు ప్రాబ్లంల వల్లనే ఉన్నాయి. కనుక ఇంకా ఎట్లా ఉండాలంటే మేధావులతో మరొకసారి కూర్చొని అందరినీ కూడా కూర్చొని డిస్కషన్ చేసి మరి మీరంతా దాన్ని ఎన్లైట్ చేస్తే బాగుంటుంది. దీనికి ఒక సపరేట్ కూడా act inter caste marriage commission కూడా తీసుకొచ్చుకుంటే గవర్నమెంట్ మీద ఒత్తిడి చేసి మేధావులంతా యూనివర్సిటీ ప్రొఫెసర్స్ ఒత్తిడి చేస్తూ ఉన్నారు, ఇదేదో చాలా ప్రాబ్లం ఉంది, సివియర్గా ఉంది అని గవర్నమెంట్ కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది. మీ అందులోకెళ్ళి కొంతమందిని తీసి ఒక కమిషన్గా వేసి మరో రిపోర్ట్ ఇవ్వండి అని అడిగే అవకాశం ఉంటుంది. దానివల్ల inter caste marriage marriage commission కూడా పెట్టించుకునే ప్రయత్నం మనం చేయాలి. ఇవన్నీ సాధించాలంటే ఏకైక కారణం ఓటును మనం ఆర్గనైజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా నేను ముప్పై ఏళ్ళుగా నేను ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా, చాలా రీసెర్చ్ చేశాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు లేనిది ఆయన పని చేయలేడు. నైన్టీన్ ట్వంటీ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు ఓటు మీదనే ఆలోచించాడు.
తాను పార్టీ పెట్టాడు, ప్రభుత్వంలో ఉన్నాడు, ఆ డిసిజన్ మేకర్లో ఉండి రాజ్యాంగం రాశాడు. ఆ రాజ్యాంగం రాయడానికి డిసిజన్ మేకర్లో ఉండడానికి తాను ఓటు ద్వారానే ఎలక్ట్ అయ్యి వచ్చి మరి ఆ కమిషన్లో సభ్యుడై ఉన్నాడు. సభ్యుడు అయిన తర్వాతనే డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అయ్యారు. డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అయిన తర్వాతనే తన యొక్క డిసిషన్ మేకింగ్ ద్వారా, జ్ఞానం ద్వారా, తనకున్న అనుభవం ద్వారా మనకున్నటువంటి ఇప్పుడు చట్టాలు, యాక్ట్స్, ఫండమెంటల్ రైట్స్ వచ్చినాయి. ఇవన్నీ మనం కాపాడుకోవాలంటే ఓన్లీ ఓటు ద్వారానే మనం కాపాడుకుంటాము. ఓటు ఉద్యమాల ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ ఉద్యమాలు చేస్తూ ఓటును ఆర్గనైజ్ చేస్తూ పార్టీని నిర్మాణం చేసుకోవడానికి మనకు నచ్చిన పార్టీని నిర్మాణం చేసుకుని ముందుకెళ్ళాలి. Thank you very much. Thank you. ధన్యవాదాలు.